హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామనోడి గుడివాడ స్ట్రీట్ లో ఆ, ఈ వనితా షాపింగ్ కాంప్లెక్స్ లాస్ట్ షాప్ ఉందండి. ఒకవేళ మీరు రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో లాస్ట్ ఒక ఐటమ్ మేము ఆఫర్స్ లో పెట్టాం మేడం, అది రీస్టాక్ అయింది. పెళ్లి సీజన్ కి ఇచ్చే ఐటమ్స్ లో సూపర్ ఐటమ్ అండి ఇది. పట్టు చీరలో లైట్ వెయిట్ పట్టు.
ఓకే, కలర్ మామూలుగా లేదు అసలు, భలే ఉంది.
పట్టుకోమా.
Purple with lemon yellow.
Yes madam. ప్రతిసారి మేము అన్ని నైన్ హండ్రెడ్ నుంచి వెయ్యి రూపాయల పెట్టే ఐటము మనం ఆఫర్స్ లో పెట్టాం మేడం. లాస్ట్ టైం పెట్టిన రేట్ మేడం ఆరు వందల యాభై రూపాయలు మేడం. సింగిల్ శారీ అయితే సేమ్ రేంజ్ తో కంటిన్యూ అవుతాం మేడం, ఆరు వందల యాభై రూపాయలు. ఇవన్నీ లక్ష బుట్ట పట్టు వచ్చి డిజైనర్ బ్లౌజ్ వచ్చి ఇవి వడ్రనం ఇస్తారు మేడం.
ఓకే,
ఇవన్నీ అంటే మేము కట్ట కట్టే అమ్ముతాం యాక్చువల్ గా, బట్ ఇప్పుడు మనకు ఆఫర్స్ లో వచ్చినాయని ఇస్తాం మేడం ఆరు వందల యాభై. పది చీరలు తీసుకునే వాళ్ళకి మనం హోల్సేల్ గా టెన్ పర్సెంట్ వేసేస్తాం, అంటే ఫైవ్ నైన్టీ నైన్ అవుద్ది మేడం టెన్ sarees మీద.
ఓకే.
వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి మేడం. ఇది ఇలా వడ్రంతో సహా వస్తుంది.
Nirmala silks Vijayawada అండి. ఏదైనా సిక్స్ ఫిఫ్టీ.
ఎస్ మేడం. ఇవ్వండి, ఇవన్నీ కలర్స్ కూడా చూడండి. బిస్కెట్ కలర్ అన్నీ open, violet colour, green colour,
ఓకే, అసలు చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం.
yellow colour,
wow,
ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అండి. అంటే
చక్కగా హిప్ బెల్ట్ కూడా వచ్చేసిందండి. ఏదైనా ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి. కలర్స్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకవండి. చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేయాలి, లేకపోతే రండి నియర్ బై ఉంటే. super
only one day offer అండి. నెక్స్ట్ సెకండ్ డే కూడా ఈ రేట్ రావండి మనకి. నేను ఎందుకు స్టాక్ ఉండు మన దగ్గర, ఏ రోజుకి ఆ రోజు అయిపోయింది. లాస్ట్ టైం కూడా స్టాక్ ఇవ్వలేకపోయింది చాలా మందికి, మళ్ళీ రీస్టాక్ అయింది అనమాట. కొన్ని కలర్స్, చాలా కలర్స్ వస్తాయి.
సూపర్ ఉన్నాయండి, అసలు మామూలుగా లేవు కలర్స్ అయితే.
ఇంకా తెలంగాణ చీర కూడా వచ్చిందండి. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. డిజైన్స్ చాలా వచ్చినాయని ఇవన్నీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం ఒక్కొక్కటి. స్కై బ్లూ కలర్, రాణి కలర్,
చక్కగా బ్లౌజ్ కూడా కట్ వర్క్ లాగా వచ్చిందండి కొన్నిటికైతే.
చూడండి బ్లౌజ్ యాక్చువల్లీ చెప్పాలండి మేడం, కొన్నిటికంటే ఈ బ్లౌజ్ ఒక్కటే జాస్మిన్ ఉంటుంది నాలుగు వందల రూపాయలు ఉంటుందండి. అట్లాంటిది పట్టు చీర, హిప్ బెల్ట్ అన్ని కలిపి మనకి ఆరు వందల యాభై అంటే చాలా అమూల్యమైన రేట్ అండి. ఇవి మాత్రం రోజు వచ్చే సరుకు కాదండి, దయచేసి మళ్ళీ చెప్తాను, రోజు వచ్చే సరుకు కాదు, రేటు కూడా కాదు. ఓన్లీ వన్ డే దానివల్ల పెడతాను. స్టాక్ ఉండట్లా మన దగ్గర. స్టాక్ ఉంటే ఏదైనా పెట్టచ్చు, కానీ స్టాక్ లేనప్పుడు మనం ఎక్కువసేపు పెట్టలేము ఇవి. చూడండి, ఇది sea green colour.
Okay,
ఇలా కట్ల వారికి వస్తాయి మేడం, ఇదిగో అలా కట్ల వారికి వస్తాయి. మినిమం టెన్ sarees తీసుకున్నది ఫైవ్ నైన్టీ నైన్ ఇస్తాం మేడం. ఇలా కట్ల వారికి వస్తాయి అన్నమాట.
సూపర్ అండి ఐటమ్ మాత్రం మామూలుగా లేదు.
కలర్ కూడా రాదు. ఇటువంటి ఈ కలర్ కూడా రాదండి. కలర్స్ ఇప్పుడు చాలా ఇదే.
అవునవును, ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి ఇది.
ఎన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి చూడండి. కలర్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి అసలు. ఏంటంటే మనకి మిక్స్ బేల్ అండి. మిక్స్ బేల్ అంటేనే మనకు అర్థమైపోద్ది, రేట్స్ చాలా వేరీగా ఉంటాయి. ఏమైనా తీసుకోండి మేడం, ఓన్లీ కేవలం అంటే కేవలం సిక్స్ ఫిఫ్టీకి. ఇవన్నీ మనం రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. కొత్త డిజైన్స్ వచ్చినాయి మేడం, కొత్త డిజైన్స్ వచ్చినాయి లేటెస్ట్ గా. పళ్ళు ఇది, బ్లౌజ్ మేడం,
ఓకే, బ్లౌజ్ కలరు ఎమ్మ కలర్ అండి, సూపర్ కలర్ అసలు.
కొత్త కలరు. ఇవన్నీ రెండు వేల ఐదు వందలు అమ్మిన క్వాలిటీస్. ఇప్పుడు మనం ఇచ్చేది స్పెషల్ రేట్ అండి, కేవలం అంటే కేవలం triple nine madam, only triple nine.
Triple nine.
ఇది కచ్చింగ్ పాయింట్, ఇది catching point madam. Blouse already నేను ముందే చూపెట్టాను మేడం.
ఓకే,
ఇవి ఏంటంటే మనకి ఆఫర్స్ లో వస్తున్నాయని రోజు రోజుకి ఇవి ఇస్తున్నాం అనమాట. దీనిలో డిజైన్స్ అనేది మన దగ్గర ఎప్పటికెప్పుడు ఒక వంద డిజైన్స్ వస్తున్నాయి, అయిపోతున్నాయి. సో న్యూ డిజైన్స్ వస్తే ఏమంటే మనం అప్లోడ్ చేస్తాం అనమాట. ఇది చూడండి మేడం డిజైన్స్
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ శారీ అయినా తొమ్మిది వందల తొంభై తొమ్మిది ట్రిపుల్ నైన్ పడుతుందండి. ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. చక్కగా కలర్స్ కూడా చాలా క్లియర్ కట్ గా చూపిస్తున్నాము.
చూడండి, బార్డర్ శారీ ఇంత క్లియర్ కట్ గా ఉంటే అంత మంచిది అనమాట.
ఓకే,
మీకు అర్థమైనట్టే. హండ్రెడ్ డిజైన్స్ రెడీగా ఉంటాయి ఎప్పుడైనా సరే మన దగ్గర. ఇదంటే ఇంకా బిగ్ బార్డర్ ఇచ్చాడు అసలు మామూలుగా లేదండి. చూడండి
సూపర్ అండి శారీ.
చూడండి కలర్స్ డిజైన్.
ఏదైనా ట్రిపుల్ నైన్ పడుతుందండి. లెహంగా పర్పస్ కైనా కస్టమైజేషన్ చేయించుకోవచ్చండి, హాఫ్ సారీ ఫంక్షన్స్ కి.
ఈ రేట్ కి రోజు రావండి చెప్తానండి. యాక్చువల్గా చెప్పాలంటే ఏదో ఒక్కసారి ఇస్తాడు ఈ రేట్స్ అయితే. చూడండి బార్డర్స్ సహా క్లియర్ కట్ గా చూపిస్తాం.
డిజైన్స్. ఇది ఇంకా మామూలుగా లేదండి, అసలు మస్తుగా ఉందండి ఇది.
సూపర్ అండి.
చాలా డిజైన్స్ వచ్చినాయండి మేడం. ఇది సిల్వర్ అండి, కంప్లీట్ గా సిల్వర్ ప్యాటర్న్. అసలు హైలైట్ గా ఉన్నాయి మేడం.
ఏదైనా triple nine.
Yes madam.
Wow, అసలు ఇది సూపర్ పీస్ అండి.
తర్వాత తెలంబరా చీర సూపర్ అండి, అసలు
మామూలుగా లేదండి శారీ అసలు. ట్రిపుల్ నైన్ అంటే నమ్మరు అసలు ఇది.
నమ్మరండి అసలు ఎవరు,
చాలా బాగుందండి అసలు. సూపర్ ఉన్నాయండి. ఏదైనా triple nine.
ఎంత హైలైట్ గా ఉన్నాయో అసలు. ఇది మాత్రం ఇంకా సూపర్ అండి అసలు. క్యాక్ అండి.
Nice gold colour
ఇది ఇది వరకు పద్నాలుగు వందలు అమ్మింది, ఇది కూడా దీనిలో వెయ్యి రూపాయలు వచ్చిందండి. ఇది
triple nine కి ఇచ్చేస్తున్నారు.
ఇది కూడా
ఓకే,
అసలు ఎంత బాగున్నాయి, ఒక్కటి మించింది ఒక్కటండి.
సో బోర్డర్స్ మాత్రం భలే హైలైట్ అవుతున్నాయండి sarees కి.
ఎంత కొత్త స్టాక్ మేడం, దానిలో హైలైట్ ఎక్కువ అవుతున్నాయి. New new designs
wow,
చూడండి, అన్ని కొత్త డిజైన్స్.
సూపర్ షేడ్స్ అండి. ఏదైనా ట్రిపుల్ నైన్ పడుతుందండి. చూస్తున్నారు కదా, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Designer sarees madam,
Dola silk.
designer sarees. కింద ఏమో బార్డర్ కి వర్క్ వచ్చింది madam. Have close look madam.
అవును,
ఇవన్నీ ఏడు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీస్ మేడం. ఇవి కూడా మనం మంచి ఆఫర్స్ లో పెట్టాం మేడం. ఏ శారీనా తీసుకున్నాం కేవలం అంటే కేవలం నాలుగు యాభైకి ఇస్తాం మేడం.
నాలుగు యాభై.
ఓన్లీ నాలుగు యాభై. ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం వీటిలో ఆఫర్స్ లో. ఈ ఐదు కలర్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం.
third colour.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయి, లేకపోతే రాదు. ఏ శారీ అయినా తీసుకోవచ్చు అండి. నాలుగు వందల యాభై రూపాయలు, ఫోర్ ఫిఫ్టీ అనమాట. బార్డర్ అయితే కట్ వర్క్ బార్డర్ వచ్చిందండి. సూపర్ అండి. మళ్ళీ అయితే ఐటమ్ రాదు ఇంకా.
ఇది రాదండి, గ్యారంటీ ఈ రేట్లో మాత్రం రాదండి.
సూపర్ ఉంది పీసెస్.
ఏంటంటే ఇవన్నీ మనం టెన్ టెన్ sarees అమ్మింది. ఇప్పుడు వన్ అయినా ఐదైనా ఏదైనా ఒకటే రేట్ నాలుగు యాభై, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది ఇవన్నీ.
ఓకే,
ఈ డిజైనర్ కుప్పడం పెట్ట sarees madam, full hit item మా షాప్ అండి.
సూపర్ అండి.
ఇవన్నీ మనం పదహారు వందలు పదిహేను వందలు అమ్మే క్వాలిటీస్ ఆఫర్స్ లో పెట్టినామండి. ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Eight fifty.
Eight fifty. ఇప్పుడు పెళ్లి సీజన్ బాగున్నాయి, మీకు ఒకళ్ళైనా గిఫ్ట్ గా ఇవ్వాలన్నా బాగా పనికి వచ్చే ఐటమ్ అండి. ఇట్లా కలర్స్ కూడా ఉంటాయండి. ఈ కొద్దిగా పెద్ద వయసు వాళ్ళకంటే బాగా క్లిక్ అవుతుంది ఈ ఐటమ్. ఇట్లా కలర్స్ చూడండి, రాణి కలర్ వస్తుందండి, royal blue colour, navy blue colour అండి, స్కై బ్లూ అండి, గ్రీన్ కలర్ అండి, colour, navy blue colour అండి, డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇవి కలర్స్ అండి టోటల్ గా. అసలు ఇవన్నీ మనకి రేట్స్ అనేది ఎక్కడ రావండి, ఈ రేట్లో గ్యారంటీగా ఇస్తాం మేడం.
ఏదైనా ఎనిమిది యాభై.
Yes madam. Georgette sarees madam, pure georgette branded item అండి.
Okay,
ఇలా డిజైనర్ లేయర్స్ ఇస్తాడు, ఇలా క్యాట్లాగ్ వస్తుంది మేడం. ఇవి వచ్చి బ్లౌజ్ వర్క్ అండి. ఫైవ్ వన్ నుంచి సిక్స్ హండ్రెడ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇవి కూడా మనకి ఆఫర్స్ వచ్చినాయి మేడం, మంచి ఛాన్స్ రేట్లు వస్తాయి ఇవి కూడా. ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు ఇస్తాం మేడం.
థౌసండ్ కి three sarees.
Yes madam. Single మాత్రం మూడు వందల యాభై రూపాయలు పడిద్దండి.
భలే ఉందండి ఈ కలర్.
టోటల్ గా ఐదారు కలర్స్ వస్తాయండి ప్రతి దానికి.
Okay
rates మాత్రం చాలా వీలుగా ఇస్తాం మేడం. కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు అండి. అయినా ఫంక్షన్ వేర్ sarees మేడం. ఇవన్నీ యాక్చువల్ చెప్పాలంటే అన్ని ఏడు ఎనిమిది వందల రూపాయలు పై రేంజ్ చీరలు అండి. ఇవి కూడా మన దగ్గర ఆఫర్స్ వచ్చినాయి మేడం, మంచి క్లాస్ క్వాలిటీస్ అండి ఇవన్నీ.
ఓకే,
ఇవన్నీ క్రష్ ఐటమ్ అండి. క్రష్ ఐటమ్ అనేది ఏడు ఎనిమిది వందల పైన ఉంటాయండి మార్కెట్ ధర అంతా. ఇవి కూడా మనకి స్పెషల్ రేంజ్ వచ్చినాయి మేడం. క్వాలిటీ వన్ చాలా చక్కగా ఉంటుంది మేడం. ఇప్పుడు వచ్చే మన స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, Five ninety nine.
five ninety nine.
అయితే పది చీరలు కొనే వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం మనం.
ఓకే,
చూడండి డిజైన్స్
సూపర్ కలర్స్ అండి. అసలు బార్డర్స్ కూడా భలే హైలైట్ అయ్యాయండి.
చాలా క్లాసిక్ అండి, చాలా అంటే చాలా క్లాసిక్.
అసలు ఇవన్నీ మీరు రీసేల్ గా మనం ఇచ్చే రేట్లు అండి అన్ని టోటల్ గా, లేకపోతే విడిగా అంటే చాలా కాస్ట్లు అండి ఇవన్నీ.
ఏదైనా five ninety nine, five ninety five
Five ninety five five ninety madam. మంచి heavy work sarees madam, complete గా party wear.
Party wear. Okay,
ఇవన్నీ ఏడు ఎనిమిది వందల రూపాయల క్వాలిటీస్ మేడం. బార్డర్ అంతా కట్ వర్క్ బార్డర్ అండి.
సూపర్ వచ్చిందండి.
ఇవి వన్ డే ఆఫర్ కింద వచ్చింది మేడం. ఏ శారీనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Three ninety nine.
Only three ninety nine.
Okay, అసలు ప్రైస్ అన్బిలీవబుల్ అండి, షాకింగ్ ప్రైస్.
ఈ కలర్స్ మేడము మ్యారేజ్ సీజన్లో మ్యారేజ్ సీజన్ అన్ని ఏంటంటే పెట్టుబడికి బాగా వర్కౌట్ అవుతున్నాయి మేడం. ఎవరు వచ్చినా మాకు యాభై చీరలు కావాలి, ముప్పై చీరలు కావాలని బాగా అడుగుతున్నారు మేడం ఇవన్నీ. సో మనం ప్రైస్ వేరియేషన్ బాగా పెడితే వాళ్ళకి టెన్ కొనే వాళ్ళు ట్వంటీ కొంటారు ఆటోమేటిక్గా. సో మనం ఈ రేంజ్ చేసి స్పెషల్లీ మళ్ళీ మళ్ళీ రాని రేట్ అన్ని ఇవన్నీ. Only three ninety nine. Ten sarees అలా తీసుకున్నాను త్రీ సెవెంటీ ఫైవ్ ఇస్తాం.
ఓకే,
కంప్లీట్ గా party wear item madam. Close గా చూడండి, లేస్ అనేది చాలా అంటే చాలా చక్కగా ఉంది.
అవును,
ఇవన్నీ చైనా క్రిస్టల్స్ తయారైన లేస్ అండి. శారీకి ఏ కలర్ దాంట్లో టోన్ టు టోన్ ఇచ్చాడు మేడం. శారీ మొత్తం వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి హెవీ డిజైన్ బ్లౌజ్ మేడం. ఇవన్నీ పార్టీస్ కి మ్యారేజెస్ కి అన్ని చాలా బాగున్నాయి ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీ తీసుకున్నాను కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
సెవెన్ నైన్టీ నైన్.
చూడండి అన్ని కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి. అసలు ఐటమ్ అనేది మాత్రం చాలా లైట్ వెయిట్ అండి. ఫార్టీ గ్రామ్స్ ఉంటుందండి, దానికన్నా ఎక్కువ ఉంటుందండి బరువు కూడా. అన్ని పార్టీ వేర్
ఇవి చాలా బాగున్నాయండి. ఏ శారీ అయినా సెవెన్ నైన్టీ నైన్ అండి.
సెవెన్ నైన్టీ అన్ని పేస్టల్ షేడ్స్ అండి, కొత్త మెటాలిక్ కలర్స్. అసలు తిరుగుండదండి ఈ కలర్స్ మాత్రం.